నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. నమస్తే, అస్సలం అలైకుం భాయియోం బెహనోం. ఈ మాకి వక్ఫ్ బోర్డ్కి మోసం చేసింది, మాకి సుప్రీంకోర్టు దాకా పంపించింది. మాకి సుప్రీంకోర్టులో మాకి కేసులు జరిగినాయి. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏపీలో ఎన్ని హోటల్స్ తీసుకెళ్ళి 22 హోటల్స్ తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేసేశారు. ఇది ఎంటీ బాయ్, ఇది ఎంటీ. ఇది 450 గజ 50 ఎకరాలు తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేశారు. గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా చూసుకున్న 10 కరోడ్, 10 కరోడ్ కమ్ అంటే 10,000 రూపాయలు వేల కోట్లు, 10,000 కోట్లు ఆస్తిని తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేశారు. ఉంటే ఉంటే రాజకీయంలో ఉండాలి, లేక ఉంటే బయట ఉండాలి. పవర్ ఉంటే ఏది అయినా చేయొచ్చా అన్ని తరహాలో కనపడుతుంది. ఇప్పుడు కాలేజీలు తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేసేశారు. కాలేజీలు విద్యార్థులు మాకు పిల్లలకి చదువుకోవాలంటే విద్యార్థులు కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేస్తే మధ్య తరగతి వాళ్ళు, ఈ పేదవాళ్ళు ఏమి అయిపోతారు? ఇటు కర్నూలు దగ్గర నుండి, వైజాగ్ నుండి, అదేమిటి అది ఋషికొండ, కర్నూలు, అనంతపురం, ఎక్కడ ఎక్కడ ఉన్నాయో అక్కడ అక్కడ భూములన్నీ తీసుకొని హోటల్స్ అన్నీ తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేశారు. ఎటువంటి జీవోను లేదు, ఏమి ఎటువంటి టెండర్ లేదు, ఏమిటి లేదు. టెండర్ లేకుండా మేము మాకి తహసీల్దార్కి రిపోర్ట్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, వక్ఫ్ బోర్డ్కి ఆస్తి ఉంటే అని ఎన్ని ఎన్ని మాటలు చెప్పారు. మరి మీరు ఏమి చేసి ఇచ్చారు? మీకు ఈ వక్ఫ్ బోర్డు తరతరాలుగా 30-40 సంవత్సరాలు, 99 సంవత్సరాలు లీజులకి ఇచ్చేశారు. మరి ఎట్లా జరిగింది? కైసా హువా హే మోడీ సాబ్ జీ, ये क्या है? ये कमाल का बात है। जरा ध्यान में रखो, आंध्रा में क्या हो रहा है जरा देख लीजिए। ఇది మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye, thank you for watching our channel, your channel.